అందరికీ నమస్కారం వెల్కమ్ టు దిస్ క్యాండిడ్ కాన్వర్జేషన్ ఇవాళ క్యాండిడ్ ఫన్నీగా మారబోతోందేమో అని నాకు ఒక డౌట్ పడుతోందనమాట కారణం ఏంటంటే ఇవాటి మన గెస్ట్ అలాంటివారు ఒకరేమో బుల్లితెర మెగాస్టార్ అనే ఒక పెద్ద పేరుని మూటగట్టుకున్నారు తన సుదీర్ఘమైన ప్రస్థానంలో ఆ తర్వాత వెండితెరపై కూడా వెలుగులాగా వెలిగారు ఇప్పుడు ఈ బుల్లితెర మెగాస్టార్ గారి బుల్లితెర బుల్లిస్టార్ స్క్రీన్ మీద ప్రత్యక్షం అవడానికి సిద్ధం అవుతున్నారు ఆయన పేరే రామ్ నగర్ బన్నీ ఇన్ ఈ బన్నీ గారు రామ్నగర్ లో ఏం చేశారు ఈ సినిమా తాలూకు విశేషాలన్నీ తెలుసుకోబోతున్నావు కానీ అన్నిటికంటే ట్విస్ట్ ఏంటంటే బన్నీ ఇంకా రాలే స్టూడియోకి వాళ్ళ డాడీ మాత్రం వచ్చారు ప్రభాకర్ గారు నమస్కారం నమస్తే మేడం నాకు తెలిసి బన్నీ అంటే కన్నడలో రమ్మని కదా అర్థం బన్నీ బన్నీ భరదిల్లా అంటే ಬರలే బన్నీ బన్నీనే బిల్చా వస్తలాడు రామ్నగర్ బన్నీ సో నేను అటు జ్యూస్ మాట్లాడనా మిమ్మల్ని జ్యూస్ మాట్లాడనా మీరు ఎక్కడ చూసి మాట్లాడలేనే నేను మిమ్మల్ని చూసి మాట్లాడతాను ఎందుకంటే మిమ్మల్ని చూడడం నాకు ఇష్టం ఓ మై గాడ్ నోట్ చేసుకోండి మా డైరీ టాలెంటెడ్ యాంకర్ అండ్ ఎంటర్‌టైనర్ అండ్ బౌంట్ ఐ బి కూడా యాంకరింగ్ అండ్ లవ్ ఇట్ థాంక్యూ సో మీతో నేను ఈ 30 ఇయర్స్ లో ఫస్ట్ టైం వి ఆర్ ఒకదా ఒక ఒక ఇంటర్వ్యూలో చేస్తున్నాం మనం అవును అండ్ మీరు చాలా చేశారు మేము చేశాం చాలా చోట్ల కలిసాం కానీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఐమ్ అల్సో హనర్డర్ యూర్ హియర్ టుడే కానీ మీరు అడిగిన క్వశ్చన్ కి మీరు నన్ను అనుకోలేదు నేను మీరు అక్కడ చూసినా ఇక్కడ చూసినా నేను ఎక్కడ చూస్తున్నానో మీకు తెలియదు తెలియదు యాక్చువల్లీ కరెక్ట్ అదే అండ్ ఆల్సో ఇన్ఫాక్ట్ నా అడగబై అండ్ బాగా ఎండ మండిపోతుంది కదా స్టూడియోలో కళచోట పెట్టుకొచ్చారని సైడ్ యాక్చువల్ ఇది ఐ సర్జరీ అయింది పర్వాలేదు ఇది రెటినా డిటాచ్ ఇట్ సివియర్ సర్జరీ అందరూ లేజర్స్ చేసుకుంటారు చిన్న చిన్న ఇది మేజర్ సర్జరీ అంటే చూపు అది హెరిడిటరీతో వస్తుంది మా డాడీకి జరిగింది అది థర్టీ సెవెన్లో నాకు ఫిఫ్టీలో జరిగింది అప్పుడు ఆపరేషన్ లేకపోవడం వల్ల డాడీ ఒకటే ఐతోటి ఎయిటీ ఫోర్ ఇయర్స్ మ్యా మేనేజ్ చేశాడు నాకు ఇప్పుడు ఆపరేషన్ అయిపోయిందండి లోపల ఆయిల్ ఉంది అండ్ మళ్ళీ ఆపరేషన్ చేస్తే తీసేస్తారు అటాచ్ అయిపోయిన తర్వాత సో వన్ అండ్ హాఫ్ మంత్ ఎందుకంటే అటాచ్ అయిపోయింది సూపర్గా ఆయిల్ తీసేస్తే ఫుల్ విజన్ వస్తుంది ఈ లోపు ఇన్ఫెక్షన్ అవ్వకూడదు అంటే పెట్టుకుంటూ ఉండాలి లేకపోతే దుమ్ము లోపలికి వెళ్తే ఇన్ఫెక్షన్ అయినా కూడా నేను మధ్య మధ్యలో తీయడానికి ట్రై చేస్తాను తప్పకుండా తీయాలి మీ అనుమతితో రెండు జోక్లు ఐ మీద మీరు మేజర్ సర్జరీ అన్నారు మీరు ఆర్మీలో ఉన్నారండి లేదండి అందరూ లేజర్ సర్జరీలు చేస్తారు ఐకి నేను సర్జరీ బట్ ఆర్మీకి నేను ట్రైన్ అయ్యానండి వన్ మంత్ నా ఫ్రెండ్ టెన్త్ అయిపోగానే ట్రైన్ అయిపోయాము తర్వాత మా మమ్మీ నన్ను పంపించలేదు ఐదుగురు కొడుకులు ఉన్నా ఒకటే కొడుకున్నా వాళ్ళ అమ్మ అండి అది రిటైర్ కూడా అయిపోయాడు గవర్నమెంట్ స్థలం తీసుకున్నాడు ఖమ్మంలో ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు కానీ నేను ఇది వదలక ఆర్మీ వదిలేస్తే మరి డిపార్ట్మెంట్ లోకి వెళ్ళాను అండి హోమ్ గార్డ్గా హోంగార్డ్ గా ఫోర్ ఇయర్స్ చేశాను టూ ఇయర్స్ కానిస్టేబుల్ చేశాను ఖమ్మంలో వర్క్ చేశాను నక్స్ లైట్ చేశాను ట్రాఫిక్ చేశాను అన్ని చేశాను ఇక్కడికి వచ్చి యాక్టర్ అయ్యాక రిజైన్ చేశానండి ఇది ఎక్కడి నుంచో వెళ్ళింది ఎక్కడో అలా మీరు మేజర్ అలా సార్ ఈ కాన్వర్సేషన్ సో మిలిటరీలోకి వెళ్ళలేదు మేజర్ అవ్వలేదు బట్ వన్ మంత్ మిలిటరీ ట్రైనింగ్ చేశాను నేను అది మీరు నిజంగానే మేజర్ కాబట్టి మేజర్ సర్జరీ చేశాను అప్పుడు మేము ఆగ్రహం అని ఒక సినిమా చూసి ఇమ్మీడియట్ గా మేము అప్లై చేశాం రైల్వే స్టేషన్ దగ్గర అంటే బాగా అనిపించింది అది వాడు వెళ్ళాడు వాడు మంచిగా థర్టీ ఫైవ్ ఇయర్స్ రిటైర్ అయిపోయాడు హ్యాపీగా మంచి ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు ఇది జూట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి ఆ స్థలంలో మై ఫ్రెండ్ నా మీరు మాత్రం తెర సచ్ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అండి మీరు అన్నట్టుగా మేజర్ చేయొచ్చు పోలీస్ చేయొచ్చు అన్ని చేస్తున్నాను ఇక్కడ కూడా నేను పోలీస్ చేసిన సినిమాలు ఎక్కువ హిట్ ఆపరేషన్ దుర్యోధన కానీ కానీ అవి కానీ టీవీలో అంటారా నేను చెయ్యని క్యారెక్టరే లేదు అవును అందుకే ఆ పెద్దవాళ్ళు అలాంటి బిరుదులు అవి యాక్చువల్లీ అంటే చూసే వాళ్ళకి కొంచెం ఒకలాగా మీ కొలీగ్స్ మీ సమకాలీకులకి అనిపించవచ్చు కదా యాక్చువల్లీ యువర్ నిజం చెప్పాలంటే చెప్పాలంటేనండి ఒక టైంలో యువర్ సెన్సేషన్ టీవీ పరిధిలో చెప్తున్నారు కేవలం నేను యాంకరింగ్ చేశానండి సూపర్ డూపర్ హిట్ టాప్ వన్ రేటింగ్ యాక్టింగ్ చేశారండి ఒకేసారి ఐదు సీరియల్స్ వస్తుండేవి ఒకే ఛానల్లో ఐదు గెటప్స్ విడివిడిగా ఉండేవి నేను యాంకరింగ్లో యాంకరింగ్ చేస్తూ ఈ ఐదు గెటప్లో ఒకే ఎపిసోడ్ వచ్చింది చేశాను నేను నా ఐదుగురు కూడా నా ఎదురుగా నాతోనే ఆడినట్టుగా నేనేనండి అప్పట్లో చేశాను సో ఇన్ని చేశాను యాంకరింగ్ యాక్టింగ్ డైరెక్షన్ ప్రొడ్యూసింగ్ యాక్టింగ్ రైటింగ్ అన్ని ఒక అవార్డు ఫంక్షన్ ఫస్ట్ టైం తెలుగులో మేము కండక్ట్ చేసినప్పుడు గెస్ట్ లుగా వచ్చారు పరచూరు గోపాల కృష్ణ గారు కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఆ స్టేజ్ పై పక్కన సుమా నేను యాంకరింగ్ చేస్తున్నాము మళ్ళీ డాన్స్ లో డాన్స్ చేస్తున్నాను సీరియల్ అవార్డ్స్ అవార్డ్స్ తీసుకుంటున్నాను సీరియల్ వాళ్ళతో ఏమైనా యాక్టింగ్ చేయాలన్నప్పుడు స్కిట్ చేయాలన్నప్పుడు మెయిన్ స్కిట్ నేను చేస్తున్నాను ఇలా అన్ని చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి ప్రసంగంలో ఇన్ని చేస్తున్నావు అసలు ఏమి ఎనర్జీ ఎంత బాగా చేస్తున్నావు అని నువ్వు బుల్లిద్దర మెగాస్టార్ అన్నారండి అన్న తర్వాత దాన్ని కొంతమంది ఫార్వర్డ్ చేశారు ఐ నెవర్ ఇట్ నా మీద నేను ఎప్పుడు వేసుకోలేదు అది నేనున్నాను అంటే దాంట్లో టెక్నీషియన్ గా నేను ఆ పేరు వేయనివ్వను ప్రభాకర్ అనే వేస్తాను కానీ వేరే ప్రొడక్షన్ వాళ్ళు అది వేసేస్తారు బులితెర మెగాస్టార్ ఫస్ట్ జీ తెలుగు వాళ్ళు బులితెర మెగాస్టార్ ఖాన్ పోటా పోటీగా కొట్టుకున్న జగడం అనేసారండి మన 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 ఇన్వాల్వ్మెంట్ ఏ లేదు అందులో అది నేను లోకల్ టీవీలో చేసినప్పుడు బులితెర మెగాస్టార్ అని ఏలేదు వాళ్ళు ప్రభాకర్ అండ్ ఇదే వేసారు స్వప్నదత్ గారు అది జీకి వచ్చినప్పుడు వాళ్ళు అలా వేసారు ప్రోమో అలా వెళ్ళింది నేను నటించిన సీరియల్స్ లో వాళ్ళు ఎడిటర్స్ వాళ్ళు బుల్లితర మెగాస్టార్ అని ఇంట్రొడ్యూస్ చేశారు అలా వెళ్ళింది తప్ప ఐ నెవర్ క్యారీ ఇట్ అండ్ నా పిల్లలు నిజంగానే నేను మెగాస్టార్ అనుకుంటారు నేను ఎందుకు వద్దని చెప్పాలి మళ్ళీ ఫీల్ అవుతారు డాడీ అంతే కదా వాళ్ళకి ఎప్పుడు హీరోలా ఉండాలి కాబట్టి ఓకే నాన్న బట్ అవి మనకి పని మనకేం తిండి పెట్టవు దాని వల్ల ప్రౌడ్ కూడా ఏమి ఉండదు మనకి అదొక టెన్షన్ మనకి మెగాస్టార్ అన్న తర్వాత నేను సరదాగా ఎక్కడన్నా కనపడకే తప్పైపోతుంది నేను జస్ట్ నా కష్టం నేను పడతాను అంతే నువ్వు ప్రభాకర్ అంటే బాగు ఆడ ఈటీవీ ప్రభాకర్నే ఈటివీ ప్రభాకర్నే ప్రభాకర్ అంటే ప్రభాకర్ యాహు ప్రభాకర్ అంటే ప్రభాకర్ బులిధర్ మెగాస్టార్ అంటే బులిదర్ ఒకసారి బులిధర్ సూపర్స్టార్ అంటారు నోటికి వచ్చింది ఆడు అంటాడు ఓకే నేనేంటి నేను ఆయన వర్కర్ ఎంటర్టైనర్ ఎంటర్టైన్ చేయడానికి నేను ఎంత కష్టపడతాను అనేది నా మనసులో ఉంటుందండి అదే తప్ప నన్నే కాదు టీవీలో ఇద్దరు ముగ్గురు అంటారు బులిధర్ మెగాస్టార్ అని మెగాస్టార్ అంటే ఒకడే ఉండాలి మరి ఈ లెక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే జనాలు ఎవరు ఎవరిని ఫీల్ అయితే వాళ్ళని అంటారు సినిమాల్లో ఒక్కడే ఉంటాడు మెగాస్టార్ సినిమా ఎప్పుడైనా కలిసినప్పుడు దాని గురించి మాట్లాడలేదు డైరెక్షన్ చేస్తున్నప్పుడు కనపడ్డారండి నమస్తే సార్ ఏంటి ఇక్కడేం చేస్తున్నాడు సినిమా డైరెక్ట్ చేస్తున్నారు సార్ మన గీతాస్ టీవీలో సక్సెస్ అయ్యావు సినిమాలో కూడా అవ్వు సూపర్ గుట్ అంతే నేను ఎక్కువ కాలంలో ఎప్పుడు మాట్లాడండి హాయి అంటే మనం ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు అంతే కదా అలా ఆల్రెడీ వంద మంది చుట్టుముడుతుంటారు ఫోటోలు అని సార్ సార్ నేనని మనం అసలు దూరంగా నిలబడతాం కంఫర్ట్ గా అలవాటు అట్లా ఫస్ట్ నుంచి ఇంతవరకు ఇప్పుడు చాలా మందికి మీ గురించి తెలుసు ప్రభాకర్ గారు బికాస్ యువర్ ఫెమిలియర్ ఫేస్ అండ్ యువర్ పబ్లిక్ పర్సనాలిటీ కానీ ఇప్పుడు ఈ చెప్పిన మిలిటరీ విశేషాలు ఎంతమందికి తెలుసా నాకు తెలియదు కానీ ఇప్పుడు తెలుస్తోంది ఒక్క ఏదో ఒక ఇంటర్వ్యూలో నా బయోగ్రఫీ లాగా చేసిన దాంట్లో కొంత చెప్పానండి అప్పుడు నేను ఐడి కార్డు కూడా చూపించాను మిలిటరీ ఐడి కార్డు పోలీస్ మేజర్ పోలీస్ ఐడి ఐడి వన్ మంత్ ఏంటంటే ఫస్ట్ సెలెక్షన్ చేశాక వన్ మంత్ ట్రైల్ ఉంటుంది దాన్ని తట్టుకుంటేనే మెయిన్ ట్రైనింగ్కి వెళ్తాం అది నేను చేశాను దాని తర్వాత మా అమ్మగారు షూట్ కేసెస్ చేసి నేను వదిలిపెట్టిన సరే అలా మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ షూటింగ్ మొదలు పెట్టారు అంతే రాత ఎటు అయితే మనం అనుకుంటుంది అక్కడ ఇలాంటి షూటింగ్ అదే ఆ షూటింగ్ షూటింగ్ మొదలు పెట్టారు నేను షూట్ చేద్దాం అనుకుంటే నన్నే షూట్ చేస్తున్నారు ఇక్కడ సో